మనుషులమైన మనము చేసిన కొన్ని తప్పిదాల వలన, ఇంకా చేస్తున్న కొన్ని పొరపాట్ల వలన ఈ సృష్టి కొంత డిస్టర్బ్ అయ్యింది. గ్లోబల్ వార్మింగ్ పేరిట వాతావరణంలో ఈ మార్పులు వస్తున్నాయి. దేవుడు డిజైన్ చేసినట్లుగా ఈ ప్రకృతి ప్రస్తుతం నడవటం లేదు అని చెప్పాలి. దేవుడు డిజైన్ చేసినప్పుడు ఈ దేనికది తన కాలం చొప్పున చక్కగా పనిచేస్తూ వెళ్ళాయి. కాకపోతే మనుషుడు ఎప్పుడైతే దేవుని సృష్టిని చికాకు పెట్టడం మొదలుపెట్టాడో, డిస్టర్బ్ చేయటం మొదలుపెట్టాడో, చూడండి, అంతకుముందు పులులు ఏనుగులు కేవలం అడవిలోనే ఉండేవి. వాటికి అడవిలో తిరగటానికే సమయం సరిపోయేది కాదు. అంతగా అడవులు ఉండేవి కనుక వాటిని చూడటానికి మనం సంవత్సరానికి ఒకసారి జూకో లేకపోతే అరణ్యాలకు వెళితే కనపడేవి. కానీ ఇప్పుడు ఆ అడవుల్ని మనం నరికేసి కలపను వాడటానికో లేకపోతే అక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయటానికో ఎప్పుడైతే మనుష్యుడు వాటి దగ్గరికి వెళ్ళాడో అవి అరణ్యాల్లో నుంచి లేక అడవుల్లో నుంచి ఇళ్లలోకి రావటం మొదలుపెట్టాయి, వీధుల్లోకి రావటం మొదలుపెట్టాయి. అందుకని సృష్టిని మనము సృష్టిగా ఉండనిస్తే మనుషులమైన మనకు ఈ రుగ్మతలు అంతగా వచ్చిండేవి కాదేమో. ఎనీవే, ఏది ఏమైనా మనమున్న రోజులు అంత మంచి రోజులు కాదు. మనమున్న రోజులు అవడానికి అడ్వాన్స్డ్ స్టేజ్లో చాలా ఎదిగిపోతున్నాము, పెరిగిపోతున్నాము అని సంతోషపడుతున్నాం. కానీ పరిస్థితులు ఏమంత భౌతికంగా చూసినా, సృష్టి ప్రకృతి పరంగా చూసినా అంత మంచి వాతావరణం అయితే ప్రస్తుతం ప్రపంచంలో లేదు. అంత ఆరోగ్యప్రదమైన వాతావరణంలో మనం లేము. దీనికి కారణం ఏమిటంటే, మీరు డిసప్పాయింట్ అయిపోయి ఇంకెందుకు ఈ లోకం అంటారు కాదు. దీని సూచన ఏమిటంటే, బహుశా యేసు ప్రభు వారి రాకడకు ఇవన్నీ ఒక సూచనలుగా, ఒక హెచ్చరికలుగా ఉన్నాయని ప్రభు పేరట నేను మీకు మనవి చేస్తూ.